ఇది తీసుకున్న ఇది వచ్చినాక ఇది ఫిలప్ చేస్తారు. ఇది ఫిలప్ చేసిన తర్వాత
ఫిలప్ చేసిన తర్వాత ఇక్కడ కాంటాక్ట్ బుక్ ఉంటుంది సార్. మన సైట్లో జననాయకుడు సైట్
చెప్పండి, మీరు చెప్పండి, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
సార్. ఇక్కడ డాష్ బోర్డ్ ఉంటుంది సార్. ఇక్కడ ఆఫీస్లో మేనేజ్ విజిటరు, కాంటాక్ట్ బుక్ ఉంటుంది సార్. సో మనకి రిసెప్షన్లో కాంటాక్ట్ బుక్ మాత్రమే అవసరం సార్.
Left left connect connect
wire ఏమైనా తగిలింది?
లేదు సార్,
వైర్ చెక్ చేసి
connect అయింది. ప్రాసెస్ అవుతా.
వైర్ కాదు.
Connect wifi
లో వోల్టేజ్ wire పోయిందా లేకుంటే వైఫై ఇది? Okay,
dash board sir, Jananayakulu dash board sir, dash board sir.
Jananayakudu dash board, అందులో WhatsApp, party core data, TDP, telematics.
First మనం ఏదైనా కాపీ చేయాలంటే వాట్సాప్లో తీసుకొని కాపీ చేసుకుంటాం సార్.
ఏంటా
కనెక్ట్లోనే ఉంది, అయినా రావట్లేదు
అంటే ప్రాబ్లం ఏంటి?
సిగ్నల్స్.
వైఫై సిగ్నల్స్ తక్కువ ఉంది. ఇక్కడ మనుషులు ఎక్కువ అయ్యారు కాబట్టి అప్పుడు వైఫై ఇంప్రూవ్ చేయాలి కదా. ఇక్కడంతా కూడా వైఫై నిన్నటి నుంచి చూస్తున్న కుప్పంలో వైఫై సరిగా లేదు.
అక్కడ ఇది మోడ పెట్టినారు కదా, అది సార్,
మోడమా?
మీకు నిన్న మొన్న మీకేంటమ్మా ఇక్కడ పరిస్థితులు ఏంటి?
అది సార్
నిన్న మొన్న మీరు పనిచేస్తున్నారు కదా,
సార్ చేస్తున్నాం, మేము మార్నింగ్ కూడా చేస్తాం
పనిచేస్తున్నాం సార్. ఇంతకు ముందు కూడా పనిచేసింది, ఇప్పుడేదో కనెక్ట్ అయింది సార్.
వైఫై సరిగా లేదా లేకుంటే మీరు అది చూసుకుంటున్నారా, మీకు టెస్ట్ చేసుకోగలుగుతున్నారా?
Wifi sir,
sir. Wifi connect అవ్వడం లేదు సార్, అప్పుడప్పుడు డిస్కనెక్ట్ అవుతుంది
అంటే ఎవ్రీ టైం ఆ ప్రాబ్లం వస్తూ ఉందా? బ్యాండ్ విత్ ప్రాబ్లమా ఏంటి? ఏంటి అనలైజ్ చేశారు మీరు?
Sir.
Wifi signal తక్కువ వస్తుంది,
wifi problem అంటే ఎక్కువ మంది కనెక్ట్ చేసుకుంటున్నారు సార్, లోపల సిస్టమ్స్ కూడా ఉన్నాయి కదా, అప్పుడు తక్కువ అవుతుంది సార్, డిస్కనెక్ట్ అవుతుంది సార్.
దానివల్ల స్లో అవుతుంది సార్ నెట్. టీవీ ఆఫ్ చేయి,
రిఫ్రెష్.
రీఫ్రెష్ చేయగలరా?
పోయింది మొత్తం
మీరు టెక్నాలజీ టెక్నికల్గా ఎవరిని వెళ్ళి మీ ఆఫీస్లో స్ట్రెంగ్తన్ చేశారు? అది ఆఫీసులో ఎవరిని స్ట్రెంగ్తన్ చేశారు టెక్నాలజీలో? దాన్ని కూడా పెట్టుకోవాలి కదా.
సతీష్ అని ఉన్నాడు సార్ మనకి. ఆ అబ్బాయి సోషల్ మీడియా ప్లస్ టెక్నాలజీ రెండు ఈ నోస్ సార్, చూస్తాడు బాబు.
అంటే ఫుల్ టైం ఉంటాడా వీళ్ళలో?
Full time sir, morning to evening sir, full time ఉంటాడు
sir.
ఇప్పుడు ఎక్కడ అతను?
సార్.
సతీష్, సతీష్ లోపల సతీష్ ఉంటారు.
సతీష్.
సతీష్
వచ్చింది PPP 1234567.
5 6.
789.
Refresh start.
Sir, ఇలా ఆఫీస్ ఉంటుంది సార్. మేనేజ్ విజిటర్ వచ్చి లోపల కౌంటర్ వాళ్ళు మనము కాంటాక్ట్ బుక్లో యాడ్ చేసి వెళ్ళిన తర్వాత
మొత్తం ఈ స్క్రీన్లో add visitor
add visitor sir, ఎవరైనా కొత్తగా వచ్చినప్పుడు సో వాళ్ళ ఇన్ఫర్మేషన్ మనకు ముందుగా ఉండదు కదా సార్. సో వాళ్ళ డీటెయిల్స్ మనము అప్లికేషన్లో రాసుకుంటాం కదా, సో మనం యాడ్ విజిటర్లో మనం యాడ్ చేసుకోవాలి సార్.
దీంట్లో రాసుకొని దాంట్లో చేస్తారు. ఓకే, అక్కడి నుంచి
ఇక్కడ నుంచి మేనేజ్ విజిటర్ అంటే లోపల కౌంటర్ వాళ్ళు చూసుకుంటారు సార్, ఎంగేజ్మెంట్ ఆఫీసర్స్. సో రిసెప్షన్లో ఫస్ట్ ఇది ఈ కాంటాక్ట్ బుక్ అనేది ఓపెన్ చేసుకుంటాం sir.
కాంటాక్ట్ బుక్లోకి వెళ్ళి
So contact book open చేసుకున్న తర్వాత
వాళ్ళ డీటెయిల్స్ యాడ్ చేస్తాం సార్ మనం.
ఒకటి చెప్పండి అమ్మా, ఏదైనా ఉంటే సప్లిమెంట్ చేస్తాను.
కాంటాక్ట్ బుక్ ఓపెన్ చేసిన తర్వాత సో ఇనిషియల్ సార్, సో వాళ్ళ ఫుల్ నేము, వాళ్ళ మొబైల్ నెంబరు, సో వాళ్ళు ఏ స్టేటు, మన స్టేటే ఉంటుంది sir, Andhra Pradesh, district, assembly select చేసుకున్న తర్వాత మండల్ సార్, మండల్ తర్వాత పిన్ కోడ్, వాళ్ళ అడ్రస్సు, జెండర్ టైప్ చేసుకుని సేవ్ చేసామంటే లోపల ఎంగేజ్మెంట్ ఆఫీసర్స్ కౌంటర్కి సెండ్ చేస్తాం సార్. వాళ్ళ ప్రాబ్లం ఏముందో సర్టెన్ డిపార్ట్మెంట్ కనుక మనం అప్లికేషన్ సెండ్ చేస్తాం సార్. ఒకవేళ వాళ్ళకి తెలియకపోతే మేమే గైడ్ చేసి పిలుచుకొని వెళ్ళి ఆ కౌంటర్లో వదిలి కూర్చోబెట్టేసి వస్తాం సార్.
ఓకే, అంతవరకు మీరు చేస్తారు.
అవును సార్.
ఓకే, రైట్.
స్టిక్ చేసాం సార్.
ఎందుకు బోర్డు పెట్టకూడదు? ఈ కాగితం ఎందుకు పెట్టారు?
ఫోమ్ బోర్డ్ సార్,
అంత బాగాలేదు కదా,
పర్మనెంట్గా పెడతాం సార్.
పర్మనెంట్ పెట్టిండాలి కదా.
ఇది చూడటానికి బాగుంటుంది
నాకు అంత ఇవి
సార్. మారుస్తాం సార్. సతీష్ కౌంటర్స్ లెఫ్ట్ సైడ్ ఇచ్చాం సార్.
ఏంటంటే
రాము గారు, రాము గారు సార్.
నమస్కారం. ఇప్పుడు నా ఇక్కడ నుంచి ఈ ప్రాసెస్లో ఇక్కడ how many counters?
Five counters ఉన్నాయి sir.
5 counters.
Five dedicated counters for engagement counter team sir. వాళ్ళు ఏంటంటే ఎవరైతే రిసెప్షన్ నుంచి వాళ్ళు తీసుకొని వస్తారో, అర్జీ తీసుకొని వస్తారో, రెస్పెక్టివ్ కౌంటర్కి వాళ్ళు అసైన్ చేస్తారు సార్. ఆ టోకెన్ సిస్టమ్ ఉంటుంది, టోకెన్ ఇస్తాము. సో రెస్పెక్టివ్ కౌంటర్లో వాళ్ళు ఆ టోకెన్ తీసుకుని వెళ్ళి వాళ్ళ కౌంటర్లో కూర్చున్నప్పుడు అప్పుడు ఎంగేజ్మెంట్ టీమ్ ఏదైతే ఉందో వాళ్ళు ఎంగేజ్ చేసి వాళ్ళు ఎగ్జాక్ట్గా వాళ్ళ కంప్లైంట్ ఏమి ఇస్తున్నారు, ఈ దేనికి అది పీజీఆర్ఎస్ జననాయకుడు రిక్వెస్ట్ అని వాళ్ళు సాగ్రిగేట్ చేసుకుంటారు. ఈ జననాయకుడు రిక్వెస్ట్ అన్నప్పుడు జననాయకుడిలో వాళ్ళు రిజిస్టర్ చేస్తారు సార్. పీజీఆర్ఎస్ అన్నప్పుడు పీజీఆర్ఎస్కి ఇంటిగ్రేట్ అయింది, మనకు ఆల్రెడీ సైట్కి ఇంటిగ్రేట్ అయింది కాబట్టి దానికి రిక్వెస్ట్ పంపిస్తే ఆటోమేటిక్గా పీజీఆర్ఎస్లో అది కనెక్ట్ అవుతుంది సార్.
మాస్టర్ డేటా మన దగ్గర ఉంటుంది.
అవును సార్, జననాయకుడు కంప్లీట్ డేటా మన దగ్గర ఉంటుంది సార్.
ఏదర్ పీజీఆర్ఎస్ are జననాయకుడికి వెళ్తుంది.
సో ఏదైతే టీమ్ డెడికేటెడ్ టీమ్స్ ఉన్నాయో డెడికేటెడ్ టీమ్స్ డెడికేటెడ్ వర్క్స్ చేసుకొని ఫైనల్గా మనం ఏంటంటే ఈ ప్యాట్ టీమ్ ఏదైతే ఉందో టోల్ ఫ్రీ నెంబర్ నుంచి వచ్చినవి ఆటోమేటిక్గా ఎంగేజ్మెంట్ కౌంటర్ కనెక్ట్ అవుతాయి సార్. అండ్ లాస్ట్లో ఏదైతే రిజాల్వ్ అయిపోయిందో అప్పుడు సాటిస్ఫాక్షన్ సర్వే కూడా ప్యాట్ టీమ్కి మనం పంపిస్తాం సార్. వాళ్ళు సాటిస్ఫాక్షన్ సర్వే చేసి మనకు పంపిస్తారు. సో ఎండ్ రిజల్ట్ వస్తుంది సార్. ఇన్ కేస్ ఒకవేళ రిజాల్వ్ కాకపోతే అగైన్ మళ్ళీ కౌంటర్కి వెళ్ళి అది ఎందుకు అయింది, ఒకవేళ రీఓపెన్ చేయాలనుకుంటే మళ్ళీ రీఓపెన్ చేస్తాం సార్. రిజాల్వ్ కాకపోతే, కంప్లైంట్ ఏదైతే రిజాల్వ్ కాకపోతే
ఎంగేజ్మెంట్ కౌంటర్ టీం ఎక్కడ ఉంటారు వాళ్ళు?
ఈ 5 కౌంటర్స్లో ఉన్న వాళ్ళే.
ఈ 5 కౌంటర్లే ఉంటారు, వాళ్ళకే వెళ్తాయి. మళ్ళా వాళ్ళు చేసి మళ్ళా ఇది చేస్తారు రీఓపెనింగ్.
అవును సార్. అది ఏంటంటే ఎన్హాన్స్ చేసుకుంటారు సార్. ఏంటి అసలు ఏమైనా ప్రాబ్లం ఏమైనా వచ్చింది, ఎందుకు ప్రాబ్లం వచ్చింది, ఎందుకు సాల్వ్ కాలేదు అని చెప్పి మళ్ళీ ఒకవేళ ఓపెన్
ఏంటమ్మా?